అక్క అక్క, ఈ సప్పుడు ఎత్తలేదు. అక్క ఏంది గిడమన్నావు? కొంపేసి బాగా కొట్టింది ఏంది? సప్పుడు ఏమైంది అక్క? ఎవరు నువ్వు? కొంపేసి నువ్వు మా బావ చెల్లమైంది అంటే నాకు మరదలు అవుతావు, నాకు మరదలు అవుతావు.
అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
అరే బాగా బలిసెడతాను ఎవరు బాడకావు.
అయ్యో దాంతో కోపం రాబడుతుంది, ఏదో వరుసకు మరదలవుతావు కానీ పరస్కర్ అయినా.
అరే అవులే, నీ కంటికి ఎట్ట కనబడతాను రా?
నాక అందమైన ఆడపిల్లే కనిపిస్తున్నావు. అప్పుడు నన్ను పెళ్లి చేసుకుంటావా? నీకే నేను ముప్పై లేదు కంటే విత్తా, ముప్పై లేదు కంటే విత్తా.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
అరే బడివే, నీ మొదలార మూడు బజార్లు అక్కడ దింపగలరా? నాయం పడవంటవేందిరా?
నీకు ముచ్చటే మన అసలు నాకు మొలతాడే లేదు. మన ఇద్దరి పెళ్ళైనాక నువ్వే నాకు మొలతాడు కట్టాలి. సరే గాని మా బాబు నువ్వేమైతావు?
ఆ నీ అక్కకు మొగన్ని నీకు మిండన్ని రా, నీ అక్కకు మొగన్ని నీకు మిండన్ని రా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
మా బావ అక్కో ఏడున్నవే, ఈయన బావ అంటుండు.
ఈ బుచ్చగాళ్ళకు ఏడ పనిలేదు, లేస్తే నచ్చిస్తారు, చేతులు ఖాళీ లేవు, మళ్ళా రాపో.
నీ అక్క ఆడుకుంటాను కాదే, నీ తమ్ముడిని జల్ది రాయే.
అవు నిజమే అది చెప్పింది. నీ అక్కను నువ్వు అడక తినటోలేరా?
రాయే.
ఏంద్రా కుక్క లెక్కన మొత్తుకుంటున్నావు?
నీ అబ్బా కుక్క కాదే గిల్లు ఓలే బావ అంటుండు, ఏమేమో అంటుండు.
బావనే.
బావనా? మరి ఏదే గిట్టున్నాడు?
అయిలా కథ చెప్పవేండు, నేను తలుపులు తీయలే లేట్ అయిందని, అందుకే ఏడవన్నాడు.
భావన అయినా భావను గి చెప్పు నేను చూలేదే. ఎంతో సంబరపడ్డా బావలే చెల్లె అనుకోని, కానీ బావ ఇట్లా కూడా ముద్దుగున్నాడే.
చీ బడక దూరం ఉండు, మీది మీదకి వస్తాను.
అవునే బావా, నువ్వు ఇట్లా రెడీ అయిపోతున్నావు కదా, నీ ఎంబడి మొగులు ఎంతమంది పడుతుర్రే?
మొగోళ్ళు కాదురా బామారిది, ఆడోళ్ళు ఎంబడి పడతారు. మీ అక్క ఎడు తిరుగుతూ అని చెప్తలేనురా.
ఈ జోక్ మంచిగుంది బావా. ఇంకా ఆడలు కూడా నీ ఎంబడి పడుతుర్రా? అందరి కలికాలం కలికాలం అంటారని కలికాలం కాదే ఈ చలికాలం.
ఆ పడతారు పడతారు, ఎందుకు ఎప్పటి పడతారు? నువ్వు బయటికి కొని ఖాళీన కొట్టి ఇట్లా
ఏమైంది, ఇంకా తయారు కాలే?
పోదాం ఆగరాదు, ఎడదెల్లారిందిగా.
ఎటు పోతారే? పెళ్లి పోయినట్టే తయారయ్యారు.
పెండ్లికి కాదే, నువ్వు ఇలా ఏ ఊరికో కథ చెప్పబోతున్నావు కదా, ఆ లెవెలో కాదు. మా చిన్నబాపోళ్ళ సడ్డకునోళ్ళ బామ్మారిదోళ్ళ బామ్మారిది గాడు చచ్చిపోయిండు. చచ్చిపోయిన సుంది మందలేయలే అని మందలిస్తానని పోతాన్నా.
ఏంది నీకేమైనా తెలియ ఇట్లా పని చేస్తలేదు ఏంది? ఇంకా చచ్చిపోయినా ఇట్లా మందలిస్తావే?
ఈ పిసమొక పొడ అని కాదు, అని పెళ్ళని పొరగాని మందలి చెత్త.
ఓహో, ఇంకా నయ్యం, ఆ బొందల కాడికి పోయి మాట్లాడిస్తాం అనుకున్నా నేను.
మాట్లాడితే అదే పన్నా.
అబ్బా దేవి, నా చీర కంటే నీ చీర మంచిగా ఉన్నదే, నేను వేరే చీర కట్టుకొచ్చుకో అన్నా.
అద్దు, మళ్ళీ ఆలస్యం అవుతుంది, పోదాం ఆగరాదు.
అబ్బా ఆలస్యమైన మంచిదేనా, నేను చీర మార్చుకొచ్చుకుంటా.
ముద్దుగానే ఉన్నవి ఉండు.
సరిపోదాం.
అవునే అమ్మా, ఈ చీర వల్లి
అంటే చీర నీ బ్యాగ్లకి వెళ్ళి కట్టుకున్నా.
ఎన్నిసార్లు చెప్పాను నీకు? నా బ్యాగ్ ముట్టకని ఎన్నిసార్లు చెప్పాను నీకు?
అయ్యో అరిగిపోయినా కరిగిపోయినా ఒక్కసారి కట్టుకుంటే అయితే గాని ఇలా నీ ఎంబడి నన్ను కథకు తీసుకుపోవా?
ఏంది నాయం పడస్తావా? ఆ రాయే, ఇద్దరం కలిసి ఎగురుదాం. ఓ మనిషి తక్కువ పడతాడు, కైకిలు ఎక్కువ వస్తుంది.
అబ్బా కైగిలిస్తారా? నేను కూడా వత్తా. కైగిలిస్తారా? నేను కూడా వత్తా.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
బావా అయితే నేను కూడా వస్తేనే.
మీ తమ్ముడికో చీర కట్టి తీసుకొని రా, పర అందరం కలిసిపోదాం.
అయ్యో కారెంటాలో
ఇలా చీర కడితే మంచిగానే ఉంటుంది, కట్టుకురా. ఇగో కథ కాడికి వస్తారు కానీ కథ చూసి సప్పుడేక రారి. అక్కడ కథలు పడ్డారు అనుకో, అమ్మ మంచిగా ఉండదు. కొంప తీసి అక్కడ నా పెళ్ళాను అని చెప్పావు, నా ఇజ్జత పోతుంది.
చెప్పతి
పావే చెప్పుడు పోదాం, అక్కడ మటన్ ఉడుతుంది.
ఇంత పట్టుకొచ్చుకుందాం, టిఫిన్లు కూడా ఆగు.
అదా
దీని అగడబడ్డ ముఖంలో చెప్పు. ఏంద్రా బాగుతాను మిడుగుట్ల పాడతావు?
ఏం లేదు బావా, నువ్వు ఈ చీరలా మొత్తం అందంగా ఉన్నావు తెలుసా?
ఊర బామ్మరిది. ఏమైందే సెల్ చూస్తున్నావు? ఆకలి అవుతుంది, కథ పోవాలి, అన్నం కూర అండవా?
నేను అండా వండుకొని తినిపో.
ఎందుకే?
ఇగో నీ ఇంట్లుండి నేను బువ్వకూరని కండిపెట్టానంటే ఆ కథలు బంద్ చేసి చక్కగా కైకిలువో, అప్పుడే అండి పెడతా నీకు నేను.
ఏంది కథలు బంద్ అన్న నాటకాలు చేస్తానవా? కథలు చేయమంటే బుక్కడంత అన్నం దొరుకుతుంది, ఎక్కువ తక్కువ మాట్లాడకు చెప్తానా.
ఆ బరబ్బర చెప్పినావు, గా కథల బువ్వ పెడతాయి గట్లనే ఆ కథలే నా ఇజ్జత్ తీస్తానే. నా చుట్టాలు అందరూ నిన్న కథ చెప్పే కాడ నీ మొగుడు చీర కట్టుకుని ఎగురుతాడు అని అంటారు. నా తలకాయ కొట్టేసినంత పనైంది. నువ్వు ఆ కథలు బంద్ చేయి, చక్కగా కైకిలువో చెప్తానా.
ఏంది చీరగట్టుడు ఏవట్టి రాముష్ అయినా? ఈ చీరగట్టుడు ఏవట్టే నలుగురికి పరిచయమైన నన్ను నలుగురు గుర్తించుతారే.
నలుగురు కాదు నాలుగు వందల మంది నిన్ను గుర్తించని, నాకు సంబంధం లేదు. ఆ కథలు బంద్ చేసి కైకిలు పోతావా, లేకపోతే నేను మా అవ్వగారింటికి పోవన్నా?
ఏంది కైకిలు పో అన్న? కైకిలు కాదు, కథలకే పోతా. కథలతో నేను ఎంత కష్టపడ్డానో నాకు తెలుసు. పోతా పో, మీ అవ్వగారింటికి పో, కథలకే పోతా.
అందుకే పొమ్మంటాను. తెల్లని దాకా పొద్దున్న దాకా ఫోను యువతి వద్ద కదా చేస్తుంది, యువతి మరిగినవో ఏమో.
ఏంది
ఏంటివే మీ లొల్లి, ఇంటి నాకు వినిపిస్తుంది.
ఏంది మాటలు మంచిగా మాట్లాడు, పండ్లు మొత్తం రాలితే ఏం మాట్లాడతానవే? పోతే మీ అవ్వగారింటికో.
అరే ఊకుండే అన్న, దీని మాటలు నీకు తెలియదా? అది గట్నే మాట్లాడుతుంది.
మజాక్ చేస్తాను అనిపిస్తానా నీకు? నేను నిజంగానే మా అమ్మగారింటికి పోతా.
ఏంది మీ అవ్వగారింటికి పోతావు? పా, నేనే వడగొట్టేస్తా.
ఏ ఊకు అన్న, అది గట్నే చేస్తుంది.
గట్ల చేస్తున్నా నిజంగానే అంటానా మా అమ్మగారింటికి పోతా అని.
పోతావో మీ అవ్వగారింటికి, నేనే వడగొట్టేస్తా.
నువ్వైతే కథ బంద్ చేయవుగా.
కథలు బంద్ అయ్యా అసలుకే.
నువ్వేటన్నా పోయే అన్న.
ఇంట్లో పిల్లం అర్థం చేసుకోదు, బయట జనాలు అర్థం చేసుకోరు. ఏందో నా జీవితం. అయినా ఎవరేమనుకున్నా పర్లేదు, కథ ఎప్పుడు మాత్రం విడిచిపెట్టా.
అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఎక్కడ నువ్వు చూసినట్టున్నా నిన్ను?
ఏంది నన్ను చూసినావా? నన్ను ఏడదూలే.
లేదన్న, ఎక్కడ నువ్వు చూసిన అన్న నిన్ను.
అరే నన్ను ఏడ చూడలేదు, నా బాధలు నేనుంటే నీదో బాధ. పోవయ్యా సప్పుడే కట్టుకో,
మా నాన్న చచ్చిపోతే నువ్వు వచ్చిన కథ చెప్పడానికి.
వచ్చిన కావచ్చు పోవయ్యా.
అన్న మా ఇంట్లో సీతాలం చేసింది దించిపోయావా అన్న?
ఏంది దించిపోసుడా? నేను కథలు చెప్పటోన్నయ్యా, మంత్రకాన్ని యంత్రకాన్ని కాదు. రామా,
అన్న నువ్వేం చెప్తే ఏమో తెలియదు అన్న. మా పిల్లని తెంకపోయింది అచ్చేటట్టు చెయ్యి అన్న. పిల్లని తెంకపోయింది అచ్చేటట్టు చెయ్యి అన్న.
సరే సర్లే.
మా పెళ్ళమా? ఎంతమందికి పెళ్ళం అది? నేను అయినా కసంటి చెయ్య. పో నిసదా నువ్వు.
అన్న నీ దండం పెడతా అన్న, పెళ్ళం వస్తలేదు అన్న, కోడిగుడ్డు దింపే అన్న, లేకపోతే నిమ్మకాయని దింపే అన్న, దండం పెడతా, వంద అన్న యాభై అన్న ఇస్తా అన్న,
అరే నేను కథలు చెప్పేటోని కానీ మంత్ర మంత్రాలు యంత్రాలు నేను ఇంటికాడ బా ఇంటికాడ బాధతో ఇక్కడ కాసేపు కూర్చుందామంటే నువ్వు దాపురమైనావు కదరా.
కళ్ళన్న తాపిస్తా అన్న, దండం పెడతా అన్న. అన్న అన్న
నేను ఈ సప్పుడే ఇంటి మొక్కనే పోతా.
రా అన్న, ఒక నిమ్మకాయ దింపే అన్న. అన్న అన్న అన్న.
కొన్ని మంచిదే పోయే.
మంచినీళ్ళు కాదు, ఏ నిర్ణయం తీసుకున్నావు? కథలు బంద్ చేస్తావా?
కథలు బంద్ అయ్యా, నువ్వే ఏం లేదు, కథలే చెప్తా.
నువ్వు కథలు బంద్ చేయకపోతే నేను చత్తా.
నువ్వు చచ్చినా కూడా నేను కథలు బంద్ అయ్యా. నువ్వు చచ్చినాడు దినాల్లో నేనే కథ చెప్తా పో ఫ్రీగా.
అంటే ఈ ఇంట్లో నాకు నా మాటకు విలువ లేదా? నీకు చెప్తే అర్థమైతలేదా? నా ఇజ్జత్ పోతుంది బయట, నువ్వు చీర కట్టుకొని ఎగురుతా అంటే.
నీకు అర్థమవుతుందానే నేను ఎంత కష్టపడి నేర్చుకున్నానో కథ. కథ అంటే నీకు తెలుసానే, చీర కట్టి నేను ఎంత ఇబ్బంది పడతానో నా బాధ నాకు తెలుసు.
అంత ఇబ్బంది ఎందుకు పడతాను? సపరేట్గా బంద్ చేయి కథలు.
ఎన్నిసార్లు చెప్పాను, ఒకసారి చెప్తే అర్థం కాదు,
నువ్వు నన్ను కొట్టు, చంపు, నువ్వైతే కథలు బంద్ చేయి.
ఒక్కసారి చెప్తే అర్థం చేసుకో.
మళ్ళీ ఏమైందన్నా? మళ్ళీ ఎందుకు లొల్లి పెట్టుకుంటాను?
నీకు తెలియదు అరసెల్లే, ఏం చెప్పాలి నా బాధ రోజులు కథలు బంద్ చేసి కైకిలు పోమంటాంది.
నీకేమైనా తెలివి ఉందానే? అన్న కథలు చెప్పకపోతే ఎన్నేళ్ళు తిట్టాను ఏం చేస్తాడు అనేది నీకేం తెలుసు? కథలు పని కైకిలు పోమంటున్నావు, కైకిలు అయిన పైసలు ఏం సరిపోతాయి అనుకుంటున్నావు?
కష్టం చేయ సాతకాక కాదే, కథలంటే నాకు ఇష్టం. చిన్నప్పటి నుంచి కష్టపడి నేర్చుకున్న నేను కథ, ఆ భగవంతుడిచ్చిన వరం. ఆ కథ ఏమంటే నేను పది మందికి పరిచయం అయినా. కథలు బంద్ చేయమంటావా?
నా ప్రాణం పేరే నేను కథలు బంద్ అయ్యా. ఎవరు మీరు?
తెలంగాణ తేజం యూట్యూబ్ ఛానల్ నుండి వచ్చామన్న, మీ ఇంటర్వ్యూ చేద్దామని చెప్పేసి.
అవునా అన్న, ఇంటర్వ్యూ ఎప్పుడు కావాలి?
అన్న మీ ఇంటర్వ్యూ ఇప్పుడు ఇచ్చినా పర్వాలేదు, రేపు ఇచ్చినా పర్వాలేదు అన్న. అట్లనే విదేశాలలో కూడా మీ ఒగ్గు కథ కావాలంటున్నారు, దాని పూర్తి ఖర్చు నేనే భరిస్తా, మీరు వచ్చి అక్కడ కథ చెప్తే చాలన్న.
మీరు ఒక్కరే కాదన్న, మీ ఫ్యామిలీ కూడా తీసుకురావచ్చు, ఆ ఖర్చు కూడా మేమే భరిస్తాం.
Thanks అన్న, నన్ను నా ఒగ్గు కథలు గుర్తించినందుకు చాలా ఆనందంగా ఉంది. తప్పకుండా వస్తామన్న.
సరే అన్న, రేపు ఇంటర్వ్యూ కోసం మళ్ళీ మీ ఇంటికి వస్తాం.
ఇన్నవాన నలముఖదాన, మా అన్నని ఒగ్గు కథ బంద్ చేయమంటివి. మా అన్న ఒగ్గు కథ విలువ ఇప్పుడైనా తెలిసిందా? విదేశాల నుంచి వచ్చి ఇంటర్వ్యూ అంటాను. నీ బతుకు ఎప్పుడన్నా ఎర్ర బస్ ఎక్కినవా? ఇప్పుడు మా అన్న ఏమంటే ఏరోప్లేన్ ఎక్కుతాను. ఇంకెప్పుడు తెలుసుకుంటావే మా అన్న జీవితం గురించి? ఇప్పుడు బంద్ చేయమంటావా మా అన్న ఒగ్గు కథలు?
నన్ను క్షమించుర్రి, ఇన్ని రోజులు మీ ఒగ్గు కథ విలువ తెలుసుకోలేదు నేను. ఈ కాడికెళ్ళి మీరు కథ పోతే దగ్గరుండి నేనే తయారు చేసి తోలిస్తా మిమ్మల్ని.
అమ్మయ్యా, ఇన్నోళ్ళకైనా మా అన్న విలువ తెలుసుకున్నవే. సరే నేను పోయేస్తా.
Hi friends, welcome to Manadevi Muchatlu.
Hi friends,
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. అట్లనే పక్క ఒక గంట ఉంటుంది, దాన్ని గట్టిగా కొట్టుర్రి.
Thank you, thank you so much.